కుంభరాశి. ఈ కుంభరాశి వారికి జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. మొట్టమొదటిగా ఈ యొక్క కుంభరాశి వారికి ఏలినట్స్ అని జరుగుతుంది. కాబట్టి మనం ఎన్ని సక్సెస్లు చేసినా, ఎన్ని విజయాలు వచ్చినా ఇవన్నీ కూడా ఏదో రకమైనటువంటి నిర్లక్ష్యం, ఏదో విధమైనటువంటి నిరాశ, నిస్పృహ, ఏదో ఒక పీడలాగా అలాగా ఉంటూ ఉంటుంది. ఇది ఏలినట్స్ అని జరుగుతున్నటువంటి వాళ్ళకి ఎవరికైనా ఇది కామన్ అయినటువంటి విషయం అన్నమాట. అలాగే ఈ కుంభరాశి వారికి జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన పనులన్నీ కొంచెం ఆలస్యంగా నెరవేరేటటువంటి అవకాశం ఉంది. అయితే మనం కూడా బద్దకించేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ పన్నెండు జూన్ నుంచి మిథున రాశి ప్రవేశం, అందువలన మనకి ఈ యొక్క కుంభరాశి వారికి స్త్రీల నుంచి సహాయం, భార్య తరపు ఆస్తులు కలిసి రావడం, అత్తగారులు ఇంతకుముందు మీకు ఇస్తానన్నటువంటి కట్నాలు కానీ ఇంకా ఏమైనా కోరికలు కనుక మీకు తెచ్చుకుంటే పెండింగ్లో ఉంటే అవన్నీ మీరు డిమాండ్ చేసి అడగకపోయినా సరే వాళ్ళు తీసుకొచ్చి మీకు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే కుంభరాశి వాళ్ళకి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో కనుక మనం చూసుకున్నట్లయితే ఈ కుంభరాశి వాళ్ళకి మనకి ముఖ్యంగా ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళకి ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం ఎక్కువ కృషి చేయాలి, హెడ్ క్వార్టర్స్ల చుట్టూ తిరుగుతూ ఉండాలి. మరి ఆ విధంగా మన ప్యానల్లో ఎవరికైతే మరి పేర్లు ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు సెలెక్ట్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఇక కుంభరాశి విద్యార్థుల దగ్గరికి వచ్చినట్లయితే మరి ఈ యొక్క గురుడు వృషభ రాశిలోకి వెళ్ళిన తర్వాత విద్యార్థులు ఎంతో ఎక్కువ కష్టపడి చదవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అలా కనుక లేకపోతే వీళ్ళకి విదేశాల్లో మీకు ఉద్యోగం అనేటటువంటిది రావు, లాస్ట్కి పార్ట్ టైం జాబ్ కూడా రాదు. మరి అందువలన ఇటువంటి విద్యార్థులంతా కూడా మీకు ఫారెన్ యూనివర్సిటీస్ నుంచి మీరు కోరుకున్న చోట్లకు యూనివర్సిటీస్ నుంచి మీకు సీట్లు పిలుపులు రావడం అనేటటువంటిది ఉంటుంది. భారీగా కొంచెం ఫీజులు కట్టినప్పటికీ కూడా మీరు కోరుకున్న కాలేజు, మీరు కోరుకున్న కోర్సు అని చెప్పి మీరు కట్టి జాయిన్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక సినిమా హీరోల దగ్గరికి వచ్చేసరికి హీరోయిన్స్ వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. అండ్ రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులకి పరిస్థితి అధ్వానంగా ఉంది. అయినప్పటికీ కూడా వీళ్ళు మొండి ధైర్యంతో వీళ్ళంతా కూడా రైతులంతా కూడా అనుకున్నది సాధించుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఈ యొక్క కన్యా రాశి ఈ బీటౌట్ చేసే విధంగా ఈ యొక్క కుంభరాశి మనకి పనిచేయడం జరుగుతుంది. కన్యా రాశిలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన వీళ్ళకన్నీ కూడా ఈ కుంభరాశి వాళ్ళకి మనకి కొంచెం డేంజర్ అయినటువంటి పరిస్థితులను కల్పిస్తుంది. మరణతుల్యమైనటువంటి ఫలితాల్ని ఈ యొక్క కేతు అందిస్తూ ఉంటాడు. కాబట్టి వాహనాల్లో ప్రయాణం చేసేవాళ్ళు, రోజు వాహనాలకి వెళ్ళేటటువంటి వాళ్ళు వీళ్ళు కొంచెం జాగ్రత్తగా వీళ్ళు వెళ్ళాలి, లేకపోతే యాక్సిడెంట్లు అవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి వాళ్ళ పిల్లల నుంచి సంతోషం, వాళ్ళ మనమల నుంచి సంతోషం, ఏ విధంగా అనేకమైనటువంటి సందర్భాలలో వీళ్ళకి ఈ నెలలో చాలా సంతోషంగా ఉల్లాసంగా ముందుకు బండి ముందుకు వెళుతుంది. అదేవిధంగా ఈ యొక్క ధ మకర రాశి వాళ్ళకి కుం ఎలా విధంగా అయితే ఉందో తగ్గిపోతూ ఆ విధంగా ధను ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి కూడా ఏలినాటి శని ప్రభావం కొంచెం ఉన్నప్పటికీ కూడా అంత పెద్ద ఇంటెన్సిటీ లేకుండా కొంచెం జారుతూ ఉందన్నమాట. కాబట్టి కుంభరాశి వాళ్ళకి అన్నీ కూడా అందరికీ కూడా పనులు వస్తాయి, ఏ విధమైనటువంటి భయపడాల్సినటువంటి అవసరం లేదు. మరి ఈ రెమెడీస్ వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే ఉలవల కోసము మనము ఒక కేతు గ్రహం కేతు అష్టమ కేతు కాబట్టి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చేయండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆ యొక్క చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా ఈ కుంభరాశి వారికి ఎంతో పుణ్యం వస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది ఈ జీవితం. శుభమస్తు.